నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తుంది మీ నేలతల్లి కార్యక్రమం. తెలంగాణ రాష్ట్రంలోనే మొదటిసారిగా గాడిదలను పెంచుతూ వాటి పాల ఉత్పత్తితో స్వయం ఉపాధి సాధిస్తున్న నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన యువ రైతు అఖిల్ విజయగాథను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. చేసే ప్రతి పని ఏదో ఒక అనుభవాన్ని నేర్పుతోంది. అయితే అన్నిట్లో లాభాలు రావాలంటే అది సాధ్యం కాదు. అలాగని ఏది చేయకుండా కూర్చుంటే ఏం లాభం ఉంటుంది చెప్పండి? మనిషిగా పుట్టాక ఏదో ఒకటి సాధించాలి. అది నలుగురికి ఉపయోగపడేదిగా ఉండాలి. ఆర్థికంగా ఎలాగైనా నిలబడాలన్న తపన ఉంటే వారికి తిరుగుండదు. ఒకటి కాకుంటే మరో దానిలో విజయం సాధించటం తథ్యం. ఇలాంటి పట్టుదలే ఓ యువ రైతును వినూత్నంగా ఆలోచించేలా చేసింది. ఎన్నో పంటలు వేసి కాలం కలిసిరాక సరైన సంపాదన లేక అలసిపోయిన తన తండ్రిని చూసి ఇలాగైతే కాదు, కొత్త మార్గాన్ని ఎంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. తెలంగాణలోనే ఎక్కడా లేని విధంగా గాడిదల ఫామ్ను ఏర్పాటు చేశాడు. విదేశాలకు గాడిద పాల ఎగుమతే లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడు.
గంగ గోవు పాలు కన్నా గాడిద పాలు చాలా పిరమైపోయాయి. ఈ గాడిద పాలు లీటరుకు 5 నుంచి 6 వేలు పలుకుతుండటంతో ఈ బిజినెస్ ఆసక్తికరంగా మారింది. నాగర్కర్నూలు జిల్లా బిజినపల్లి మండలానికి చెందిన నగేష్ అనే వ్యక్తి ఇప్పుడు ఈ గాడిద పాలులో బిజీగా మారిపోయారు. తన వ్యాపారంలో అడుగులు వేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. అది ఎలాగో తెలుసుకోవాలంటే నాగర్కర్నూలు జిల్లాకు వెళ్లాల్సిందే.
నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం వెల్గొండకు చెందిన అఖిల్ ఉన్నత చదువులు చదువుకున్నాడు. అయితే ఒకరి కింద ఉద్యోగం చేయటం ఇష్టం లేని అఖిల్ సొంతంగా పలు వ్యాపారాలను చేస్తూ వచ్చాడు. అఖిల్ తండ్రి నగేష్ రైతు. ఆయన ఏళ్లుగా పంటలు సాగు చేసిన నైపుణ్యం ఉన్నా పెద్దగా రాణించలేకపోయారు. సరైన ఆదాయం లేక అలసిపోయారు. తన తండ్రి బాధను అర్థం చేసుకున్న అఖిల్ వినూత్నంగా ఆలోచించి గాడిదల ఫామ్ను ఏర్పాటు చేయాలని నిర్ణయానికి వచ్చాడు. దేశంలో కేవలం 2 చోట్ల మాత్రమే ఉన్నటువంటి గాడిదల ఫామ్లను నాగర్ కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేసి వాటి పాలను విక్రయించి ఆదాయం పొందాలని నిర్ణయించుకున్నాడు. తండ్రి అనుభవాలు కూడా తోడవడంతో బిజినేపల్లి మండల కేంద్రంలో పొలాన్ని లీజుకు తీసుకుని 50 గాడిదలను పెంచుతున్నారు. గాడిదల పాలను ఎక్కువగా ఆయుర్వేద మందుల్లో, కాస్మెటిక్ సబ్బుల తయారీలో వినియోగిస్తారు.
వీటిని తయారు చేసే కంపెనీలు గాడిద పాలు సేకరించే ఏజెన్సీల ద్వారా అంతర్జాతీయంగా కొనుగోలు చేస్తుంటారు. ఈ ఏజెన్సీలు గాడిద పాలను ఉత్పత్తి చేసే వ్యాపారులతో ఒప్పందం చేసుకుని లీటర్కు ఇంత అని చెల్లిస్తాయని అఖిల్ తెలిపాడు. రోజుకు ఒక గాడిద అర లీటర్ నుంచి లీటరున్నర వరకు పాలిస్తాయని చెప్తున్నాడు. ఖర్చులు పోను లాభదాయకమైన ఆదాయం పొందే అవకాశం ఉందని తెలిపాడు. తెలంగాణలో ఇదే మొదటి ఫామని, దేశవ్యాప్తంగా ఉన్న 3 ఫామ్లలో తమది ఒకటని తెలిపాడు.
శివశక్తి డాంకీ ఫార్మ్స్ మన తెలంగాణలో మొదటిగా ప్రారంభించాము. మన ఇండియాలోనే ఇది మూడో ఫామ్, లార్జెస్ట్ ఫామ్ మన ఇండియాలోనే మనది first. Shivashakti donkey farms start చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అన్నిటికన్నా కొంచెం భిన్నంగా కొంచెం ఒక వ్యాపారం అనేది స్టార్ట్ చేయాలన్న ఒక ఉద్దేశంతోన నేను 1 year back ఎన్నో రకాలుగా బిజినెసెస్ చూశాను. చూసిన తర్వాత వాటిలో ఈ డాంకీ ఫామ్ అనేది నాకు కొంచెం ఆసక్తి కలిగించింది. అందులో ఈ పాలకున్న డిమాండ్ అనేది ప్లస్ వీటికి ఉన్న బెనిఫిట్స్, యూసేజెస్ వల్ల నేను రావడం జరిగింది ఇందులోకి, ఈ డాంకీ ఫామ్లోకి. మనకి మార్కెటింగ్ పరంగా ఫస్ట్ చూసుకోవాల్సి వస్తుంది. ఈ డాంకీ మిల్క్ అనేది ఎవరు తీసుకుంటారు, ఏంటిది, ఏం కథ అనేది మనం చూసుకోవాల్సి వస్తుంది. స్పెసిఫిక్గా మనకి కాస్మెటిక్ కంపెనీస్ కానీ, ఫార్మా ఇండస్ట్రీ వాళ్ళు కానీ వీటిని ఎక్కువ వాడతారు. సోప్స్లో కానీ క్రీమ్స్లో కానీ వీటిలో బాగా వాడతారు. నెక్స్ట్ మనకి డాంకీస్ సెలెక్షన్ అనేది, డాంకీ సెలెక్షన్లో కూడా ఇందులో మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ 3 బ్రీడ్స్ ఉన్నాయండి. ఫస్ట్ కత్యవాడి బ్రీడ్. కత్యవాడి వచ్చేసరికి మనకి 50,000 నుంచి 70,000 మధ్యలో ఉంటుంది. మనకి ఏంటంటే ఆ పాలు దగ్గర దగ్గర హాఫ్ లీటర్ నుంచి 750 ml దాకా మనకి మిల్క్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ హలారీ. హలారీ వచ్చేసరికి మనకి 1,00,000 నుంచి 1,50,000 మధ్యలో ఉంటుంది దాని కాస్ట్ వచ్చేసరికి. వాటి మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసరికి 750 ml నుంచి 1 లీటర్, 1 లీటర్ కొంచెం ప్లస్ ఇచ్చే అవకాశం ఉంది మనకి హలారీ వచ్చేసరికి. నెక్స్ట్ పొయిటు డాంకీస్ అండి. పొయిటు డాంకీస్ వచ్చేసరికి మనకి ఫ్రెంచ్ బ్రీడ్ ఇవి. మనకి వాటి ప్రైస్ వచ్చేసరికి 2.5 lakhs నుంచి 10 lakhs between ఉందండి. మనకి ఏంటంటే వీటి మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసరికి 2 లీటర్స్ నుంచి 3 లీటర్స్ ప్లస్ ఇస్తుంది. ప్లస్ ఇవి హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, ప్లస్ వాటి ఏజ్ కూడా మనకి మెయిన్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అండి. వీటిని మనం చూసుకొని మాత్రమే మనం ముందుకు దిగాల్సి వస్తుంది. గాడిదలను పెంచే వాళ్ళు వాళ్ళకి నైపుణ్యత వాళ్ళకి ఉండాలి. ఎందుకంటే వాళ్ళ తాతలు ముత్తాతల కాడ నుంచి కొంతమంది వాళ్ళు పెంచే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మళ్ళీ స్పెషల్గా శిక్షణ ఇచ్చి మరి, అంటే వీటి పాలని కాస్మెటిక్లో వాడతారు కాబట్టి నీట్గా హైజీనిక్గా మంచిగా తీయడం కావాల్సి వస్తుంది. కాబట్టి ఆ రకంగా మనము ట్రైనింగ్ ఇచ్చి మరీ వీళ్ళని పెట్టుకోవడం జరుగుతుంది. కట్టేసి పెంచేటివి అయితే కావు. వీటిని ఎంత అయినా సరే కానీ ఫ్రీగా తిరుగుతూ మేయడానికి ఇష్టపడతాయి కాబట్టి మనకి ఎంత ఎక్కువ ల్యాండ్ ఉంటే మనకి అంత బాగుంటుంది. మనకి దగ్గర దగ్గర ఇప్పటికీ నేను కోటి రూపాయల పైన ఇన్వెస్ట్మెంట్ అయిందండి మన ఫామ్ స్టార్ట్ చేయడానికి. ఎందుకంటే ఇందులో డిఫరెంట్ ప్రైసెస్ ఉంటాయి ఈ డాంకీ మిల్క్లో. ఏంటంటే ఫస్ట్ రీటైల్ ప్రైస్ వచ్చేసరికి మనకి 6,000 నుంచి 10,000 మధ్యలో ఉంటుంది పర్ లీటర్ ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ హోల్సేల్ ప్రైస్ 50 లీటర్ల పైన ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళని హోల్సేల్ వాళ్ళు అంటాము. వాళ్ళకి మాత్రం మనము 4,000 నుంచి 5,500 దాకా మనము సప్లై చేయడం జరుగుతుంది పర్ లీటర్ వచ్చేసరికి. బల్క్ ఆర్డర్ ఎవరైతే 300 లీటర్ నుంచి 500 లీటర్ల పైన తీసుకుంటారో వాళ్ళకి మాత్రము 2,000 నుంచి 3,500 వరకు మనము సప్లై చేయగలుగుతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మనం అయితే ఇచ్చేది మనకి 1,600 నుంచి 2,000 బిట్వీన్లో మనం ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్నాము. రెండు కంపెనీస్ ఉన్నాయి మనకి ఆల్రెడీ, ఒకటి బెంగళూరుది, ఒకటి చెన్నైది. వాళ్ళకైతే సప్లై చేస్తున్నాము ఇప్పుడు. దాంతోపాటు మనకి ఏంటంటే స్పెసిఫిక్గా మాకు ఈ ఫామ్కి ఒక డాక్టర్ ఉంటారు, వెటనరీ డాక్టర్. వీటి ఆరోగ్యం చూడడానికి మంత్లీ వాళ్ళు వన్స్ కానీ ట్వైస్ కానీ వచ్చి వాళ్ళు ఫామ్ విజిట్ చేసి ప్రతి ఒక్క డాంకీని చెక్ చేయడం జరుగుతుంది హెల్త్ కండిషన్ పరంగా. ప్లస్ ఏంటంటే మనకి ఏంటంటే ఇవి డీవార్మింగ్ కానీ వ్యాక్సినేషన్ కానీ ఎవ్రీ 6 మంత్స్కి 1 ఇయర్కి మనం రెగ్యులర్గా చేస్తుంటాము. ఎందుకంటే ఇవి ఎంత హెల్తీగా ఉంటే మనకి అంత మిల్క్ ఇచ్చేది, ప్లస్ మనకి అనేది బాగుంటుంది. ఫారెన్ కూడా నేను ఎక్స్పోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఆల్రెడీ మన శాంపుల్ టెస్ట్ పరంగా ఆల్రెడీ 5 కంట్రీస్కి అనేది పంపించాను. వాళ్ళ నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి మనం ఇంకా ఏమైనా ఎక్స్పాండ్ చేసే ఉద్దేశంలో కూడా ఉన్నాము. నెక్స్ట్ ఒక 6 to 9 మంత్స్లో మనము ఏంటంటే మనకి మేజర్గా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇండియాలో చాలా తక్కువ ఉన్నారు బయింగ్ చేసేవాళ్ళు డాంకీ మిల్క్ అనేది. ప్లస్ మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా బాగుంటాయి ఈ డాంకీ మిల్క్లో. హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసరికి మనకి ఆస్తమా కానీ దగ్గు కానీ ఇలాంటి వాళ్ళు కొన్ని చిన్నపిల్లలకు కూడా ఇది డ్రాప్స్లకి వేయించి తాపుతారు. ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ పెంచడానికి కానీ పెద్దవాళ్ళు కూడా తీసుకుంటారు. కొంతమంది షుగర్ పేషెంట్స్, బీపీ, థైరాయిడ్ కొంతమంది వాళ్ళు కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఇవి కొంచెం మనకి ఆరోగ్యపరంగా మంచిగా సపోర్ట్ చేస్తుంది అన్న ఉద్దేశంతోన చాలా రకాలుగా తీసుకుంటారు ఈ పాలని. దాంతోపాటు మనకి గవర్నమెంట్ తరపు నుంచి వచ్చింది ఏంటంటే మనకి అంటే ఒక సర్టిఫికేట్ ఉందన్నమాట. ఏది స్పెసిఫిక్గా నేను ఈ డాంకీ ఫార్మింగ్లో ట్రైనింగ్ తీసుకున్నాను. ఒక 3 to 5 days దాకా ట్రైనింగ్ తీసుకొని మరి నేను ఇందులో మంచి ఏంది చెడేంది ఇందులో అన్ని రకాలుగా నేను స్కిల్స్ అనేది నేర్చుకున్న తర్వాత నేను ఈ ఫామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకేంటంటే ఇక కొత్తగా రావాలనుకున్న వాళ్ళు కానీ ప్లస్ స్పెసిఫిక్గా ఈ కంపెనీ అంటే గవర్నమెంట్ తరపు నుంచి కూడా మనకి కొంచెం సపోర్ట్ అనేది వస్తే బాగుంటుంది. ఎందుకంటే సబ్సిడీ పరంగా కానీ నెక్స్ట్ మనకి లోన్స్ పరంగా కానీ ఏదైనా ఉంటే గవర్నమెంట్ తరపు నుంచి కూడా.
5 ఎకరాల్లో విస్తరించిన ఈ ఫామ్లో ప్రస్తుతం 64 గాడిదలు ఉన్నాయి. 5 ఫ్రెంచ్ గాడిదలను పెంచుతున్నారు. ఈ గాడిదల నుంచి ప్రతిరోజు 15 లీటర్ల పాల ఉత్పత్తిని సాధిస్తున్నారు. ఎలాంటి కల్తీ లేకుండా, చుక్క నీరు కూడా చేరకుండా సురక్షిత పద్ధతుల్లో గాడిదల నుంచి పాలను తీస్తూ వాటిని భద్రపరుస్తున్నారు.
గాడిదలకు అందించే దాన కోసం ప్రత్యేకంగా 12 ఎకరాల పొలాన్ని లీజుకు తీసుకుని ఒక్కో ఎకరంలో ఒక్కో రకం గ్రాసాన్ని పెంచుతున్నారు. ఈ ఫామ్ను పూర్తిగా విదేశీ మోడల్లో డిజైన్ చేశారు. 9 భాగాలుగా పొలాన్ని విభజించి గాడిదల ఎదుగుదల క్రమాన్ని బట్టి వాటిని విడదీసి జాగ్రత్తగా పెంచుతున్నారు. పాల ఉత్పత్తి, గాడిదల ఆరోగ్యాన్ని పరిశీలించేందుకు పశు వైద్యాధికారి ఎప్పుడూ అందుబాటులో ఉండేలా చూసుకుంటున్నారు.
ప్రజెంట్ 64 డాంకీస్ అయితే ఉన్నాయండి. 5 వచ్చేసరికి ఫ్రెంచ్వి ఉన్నాయి. టోటల్ 69 డాంకీస్ అయితే ప్రజెంట్ మన దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా మనకి ఈ మంత్ ఎండింగ్లో మళ్ళీ ఇంకా ఒక 50 డాంకీస్ పైన వస్తున్నాయండి. మనకి ఎంత లేదన్నా పర్ డే ఇప్పుడు ప్రజెంట్ అయితే 15 లీటర్స్ తీస్తున్నాము. జనవరి 1 నుంచి మా ఉద్దేశం ఏంటంటే డైలీ 50 లీటర్స్ తీయాలి, మంత్లీ ఎంత లేదన్నా 1500 to 2000 litres తీయాలనేది ఒక ఉద్దేశంతోన డాంకీస్ అనేది పెంచడం జరుగుతుంది. మిల్క్ స్టోరేజ్ అనేది ఎలా జరుగుతుందంటే మిల్క్ తీసిన తర్వాత మార్నింగ్ 9 to 10 మధ్యలో మిల్క్ తీస్తామండి. మిల్క్ తీసిన తర్వాత వాటిని ఫ్రీజర్స్లో స్టోర్ చేసి పెడతాము. మనకి ఆ ఫ్రీజర్స్ వచ్చేసరికి మనకి ఆ ఫ్రీజింగ్లో పెడితే తీసిన వెంటనే మనకి ఎంత లేదన్నా మనకి 4 to 6 months వరకు పాడు కాకుండా ఉంటాయి. ప్లస్ మన కంపెనీ వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు మంత్లీ ఈ 2 సార్లు కానీ 3 సార్లు కానీ 4 సార్లు కానీ అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడం జరుగుతుందండి. మనకి స్పెసిఫిక్గా వీటిని స్పెసిఫిక్గా మన దగ్గర వోల్టాస్ 600 లీటర్స్ కెపాసిటీ గల మన దగ్గర ఫ్రీజర్స్ ఉన్నాయండి. ఆ ఫ్రీజర్స్లో మనం ఇప్పుడు ప్రజెంట్ స్టోర్ చేస్తున్నాము. అంతకు మించి ఇంకేమన్నా మనకి మిల్క్ వస్తుందంటే మనము మళ్ళీ ఇంకొక ఫ్రీజర్ తెప్పించి ఇంకా పెద్ద మొత్తంలో ఇంకా ఫ్రీజర్స్ అనేది పెంచడం జరుగుతుందండి రిక్వైర్మెంట్ని బట్టి. మనకి మైనస్లో ఎంత లేదన్నా 2-3 లానే ఉండాల్సిందండి మనకి కూలింగ్ వచ్చేసరికి. ఆ విధంగా ఉండి మనకి ఏంటంటే పెట్టిన వితిన్ 2-3 అవర్స్లోనే మొత్తం ఐస్ కట్టడం జరుగుతుందండి. వీటిలో పాలు తీసేటప్పుడే నీట్గా హైజీనిక్గా తీసి ఎటువంటి నీళ్ళ చుక్క కానీ ఎటువంటి అంటే మిక్సింగ్ అదర్ మిక్సింగ్ జరగకుండా ఏ విధంగా అయితే తీసామో ఆ విధంగా అయితే మనం పెట్టగలిగితే ఎటువంటి పాడు కాకుండా మనకి ఉంటాయండి. మక్కలు కానీ, దాని తర్వాత మక్కగడ్డి, జొన్నగడ్డి, దాని తర్వాత సజ్జగడ్డి, దాని తర్వాత వీట్ గ్రాస్, ఇవి మళ్ళీ దాంతోపాటు స్వీట్ పొటాటో, ఇవి మనము గడ్డి అయితే మనం ఇస్తున్నాము ప్రజెంట్. దాంతోపాటు మనకేంటంటే దానా రూపకంలో మనకి గోధుమ తవుడు, ఇది మొక్కజొన్న పొట్టు, కంది చున్ని ఇవి మిక్స్ చేసి మార్నింగ్ టైం దానగా ఇస్తున్నాము. వీటి వల్ల మంచి ఫీడ్ పెట్టడం వల్ల మనకి పాల ఉత్పత్తి అనేది పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మేము ఫీడింగ్లో మాత్రం తగు జాగ్రత్తలు తీసుకొని మాత్రము మేము పెట్టడం జరుగుతుంది. వీటికి మనకి గ్రాస్కి వచ్చేసరికి స్పెసిఫిక్గా మన ఫామ్ వచ్చేసరికి 5 ఎకరాలలో ఉందండి మొత్తం ఫెన్సింగ్. బయట రిమైనింగ్ ఇంకా 12 ఎకరాలు లీజ్కి తీసుకోవడం జరిగింది. వాటిలో ఒక్కొక్క ఎకరాకి ఒక్కొక్క రకమైన గ్రాస్ అనేది మేము పెంచడం జరుగుతుంది. ఆ విధంగా మనము మన ఓన్గా మనము పండిస్తున్నాము. రోజు మొత్తంలో మనకి ఎంత లేదన్నా డాంకీస్ మార్నింగ్ టైం వచ్చేసరికి 2-3 అవర్స్ తిరుగుతాయండి మధ్యాహ్నం లోపు. ఈవినింగ్ టైం వచ్చేసరికి ఎంత లేదన్నా 3-4 అవర్స్ మనం బయటికి పంపిస్తాము తిరగడానికి. ఎందుకంటే ఇవి ఎంత తిరిగి ఎంత మేస్తే మనకి అంత పాల ఉత్పత్తి కానీ వాటి ఆరోగ్యం పరంగా కానీ అన్ని రకాలుగా బాగుంటుంది. భారతదేశం మొత్తంలో ఈ డాంకీస్ అనేవి ఎక్కడైనా ఈజీగా బతకగలుగుతాయి, సస్టైన్ అవ్వగలుగుతాయి. ఎందుకంటే ఇవి ఎంత ఎండనైనా కానీ, ఎంత వాననైనా కానీ, ఎంత చలినైనా కానీ ఇవి తట్టుకునే గల శక్తి గలవండి. ఈ పెట్టిన ఫామ్ వచ్చేసరికి మొత్తము అంటే కన్స్ట్రక్షన్ మోడల్ వచ్చేసరికి ఫారెన్ మోడల్లో మనం డిజైన్ చేసాము. ఎందుకంటే వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి క్రిటికల్గా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్ స్ట్రిక్ట్గా ఉంటాయి కాబట్టి వాటిని మనం మ్యాచ్ అవ్వడానికి మేము అంత నీట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. మన ఫామ్ కానీ మన యాక్టివిటీ ఏరియా అంటే ఇందులో కూడా కొన్ని ఏరియాస్ పెడతామండి. మిల్కింగ్ కాడికి సపరేట్ ఏరియా ఉంటుంది, ప్లస్ చిన్నపిల్లలను పెట్టడానికి ఫౌల్ ఏరియా సపరేట్ ఉంటుంది, ఫీమేల్ డాంకీస్ సపరేట్ ఉంటాయి, మేల్ డాంకీస్ సపరేట్గా ఉంటాయి, డెలివరీ షెడ్ అనేది సపరేట్గా ఉంటుంది. మళ్ళీ ఏదన్నా అనారోగ్యంగా చెందితే వాటికి ఐసోలేషన్ షెడ్ అనేది సపరేట్గా ఉంటుంది. ప్లస్ యాక్టివిటీ ఏరియా అంటే దానికి తిరగడానికి కొంచెం బూడిదలో పొర్లాడడం కానీ మట్టిలో పొర్లాడడం కానీ వాటికి ఇష్టం అనమాట. ఆ విధంగా మళ్ళీ సపరేట్గా యాక్టివిటీ ఏరియాకి మళ్ళీ సపరేట్, మళ్ళీ గ్రేసింగ్ ఏరియా అనేది సపరేట్. ఈ విధంగా మనము 9 రకాలుగా డిఫరెంట్గా మనం పెట్టడం జరిగింది. పెట్టి మనము దేనికి తగ్గట్టు దానికి డివైడ్ చేసి నైట్లో వేరీ చేస్తాము. మళ్ళీ మార్నింగ్ వచ్చేసరికి అన్ని ఏ కంపార్ట్మెంట్లో ఆ కంపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతాయండి. స్టార్టింగ్ 3 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి అవి కట్టడము. 3 సంవత్సరాల నుంచి కట్టడం జరుగుతాయి. 4 ఇయర్స్ నుంచి అవి మిల్కింగ్ ఇవ్వడం స్టార్ట్ అవుతాయి. మనకి 15 ఇయర్స్ వరకు మ్యాక్సిమం అవి కడుతూ మనకి పాలని ఉత్పత్తి చేయడం జరుగుతుందండి.
అంతర్జాతీయంగా గాడిద పాలకు మంచి డిమాండ్ ఉంది. అలాగని మార్కెట్ చూసుకోకుండా పెంపకం వైపు అడుగులు వేయకూడదని అఖిల్ తండ్రి నగేష్ తెలిపారు. ఫామ్ ఏర్పాటు చేసే ముందు సుమారు 8 నుంచి 9 నెలలు దేశంలోని అనేక రాష్ట్రాలను సందర్శించి సాగు గురించి అఖిల్ అవగాహన పెంచుకున్నాడని తెలిపారు. గాడిదల పెంపకంలో ప్రత్యేకంగా శిక్షణ తీసుకున్నారన్నారు. అవగాహన లేమితో అడుగులు వేస్తే ఇబ్బందులు తప్పవని సూచించారు.
నేను ఒక 5-6 రకాల బిజినెస్లు వ్యాపారాలు చేసిన నేను దాంట్లో ఒక నష్టం వాటిల్లింది. ఇక దాంట్లో ఏంటంటే ఈరోజు పెట్టిన వ్యాపారం ఈరోజు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చే వరకు కాంపిటీషన్, వ్యాపార రీత్యా కాంపిటీషన్ వచ్చి వ్యాపారం ఏమో తగ్గుతుంది, ఖర్చులేమో పెరుగుతుంటాయి. ప్రతి వ్యాపారంలో అదే విధంగా ఉంది, ఒకటేనే కాదు. కాకపోతే ఇంకా మేము ఈ రకంగా ఇట్లా ఉంది, కాంపిటీషన్ లేకుండా, కాంపిటీషన్ ఉన్నా కానీ డిమాండ్ ఉన్నది, మార్కెట్లో డిమాండ్గా ఉన్నది. ఏది ఉందనే దానిపైన మేము ఫిబ్రవరి నుంచి ఒక సెర్చ్, నేను మా బాబున సెర్చ్ చేస్తుంటే మా బాబుండి లేదు డాడీ కొద్దిగా ఈ డాంకీ ఫామ్ అనేది ఉంది, దాంట్లో ఆలోచన చేస్తున్నా. దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుందామంటే కొద్దిగా కొన్ని మాకు ఆశ్చర్యం వేసి, మనం ఏంది డాంకీ ఫామ్ గాడిదల ఫామ్ అంటే ఏమనుకుంటారో ఎట్లుంటుందో బాగుంటుందా అని చెప్పి కొద్దిగా వారం రోజులు కొద్దిగా ఆలోచించి తర్వాత మా బాబుండి, లేదు డాడీ ఇది బాగుంటుంది, మిల్కింగ్ చాలా కాస్ట్లీగా ఉంటుంది, ఇవి మన భారతదేశంలో కూడా చాలా తక్కువగా ఉంది ఇది జాతి, అంతరించిపోతున్న జాతులు ఇదొకటి అనుకోవాలి. దీన్ని మనం వ్యాపారంగా ప్లస్ వ్యవసాయ పరంగా కూడా దీన్ని మొత్తం కొత్తగా తెలంగాణలో ఒరవడి తీసుకొచ్చినట్టు ఉంటుందని చెప్పి ఆలోచన చేసి దీన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. దీనిపైన మా బాబు అఖిల్ ఒక దాదాపు 8-10 నెలలు రాజస్థాన్ నుంచి మొదలు పెడితే పంజాబ్, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మిగతా రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాలు బాగా తిరిగి గ్రౌండ్ లెవెల్లో దీని గురించి మొత్తం అవగాహన తీసుకొని ఏవి ఎక్కడ దొరుకుతాయి, ఏ జాతికి సంబంధించినవి బాగుంటాయి, ఈ వాతావరణానికి సెట్ అవుతాయా లేదా, ఇవి ఏ కాస్ట్ ఏముంది దీనికి, అదేవిధంగా దీని ఏవి ఎన్ని పాలిస్తాయి, ఇవన్నీ కూడా అంటే దీని ఆరోగ్యరీత్యా ఏ విధంగా ఉంటుంది అని ఇవన్నీ సెర్చ్ చేసి తిరిగి దీన్ని నిర్ణయానికి వచ్చి ఇక్కడ ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. 5 ఎకరాలు ఇక్కడ లీజ్ తీసుకొని ఈ ఫామ్ యొక్క మొత్తం కూడా ఫినిషింగ్ చేసి ఈ ఫామ్ దీంట్లోనే సెక్షన్ వైజ్గా దీంట్లోకి చేయడం జరిగింది ఫినిషింగు. అదేవిధంగా లేబర్కి ఇక్కడనే ముగ్గురికి 3 ఫ్యామిలీలకి రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఆఫీస్ రూము, మిగతా దీనికి గ్రాసింగ్ అంటే దీని మేత కొరకు బయట ఒక 18 ఎకరాలు తీసుకోవడం జరిగింది. 18 ఎకరాల్లో కూడా ఎకరా వైజ్గా అంటే 2 ఎకరాలు మక్కలు, 2 ఎకరాలు గోధుమ గడ్డి, ఒక 2 ఎకరాలు దశరథ గడ్డి, 2 ఎకరాలు సూపర్ నెఫియరు, 2 ఎకరాలు జొన్న, 2 ఎకరాలు ఈ రాగుల గడ్డి, ఈ విధంగా మొత్తం కూడా వివిధ రకాలుగా గడ్డికి దీనికి మాకు ఫాముకు ఆనుకొని ఉన్న లీజ్ తీసుకొని ఇవన్నీ కూడా పెంచడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా దీనికి మార్నింగ్ ఈవినింగ్ అంతా కూడా దానా ఇవ్వడం జరుగుతుంది. మేము ఇంకా ఇప్పుడు మా దగ్గర ఈ 63 ఏమున్నాయి, దీంట్లో 18 పాలిచ్చేవి ఉన్నాయి, మిగతావి అన్నీ కూడా ప్రెగ్నెన్సీతో ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్లీగా మాకు 15 లీటర్ల వరకు పాలు వస్తున్నాయి ఈ 18 దాంట్లో. మిగతావి కూడా ఒక 35 వరకు ఇంకా డెలివరీకి ఉన్నాయి. అవి 2-3 నెలల్లో మొత్తం కూడా అవన్నీ కూడా పిల్లలు వచ్చే వరకు మాకు ఇంకా పాలు మినిమం 50 లీటర్ల వరకు ఇక ఈ 3-4 నెలల్లో 50 లీటర్ల వరకు డైలీ వస్తుంది. ఇంకొక 50 కూడా మేము మాట్లాడి పెట్టడం జరిగింది. ఇక్కడ ఇంకా తీసుకురాలేదు, ఎందుకంటే ఇక్కడ మేత ఇంకా నాకు ఇంకా 2 నెలలు పడుతుంది మేత రావడానికి. అది వచ్చే టైంకి తీసుకొద్దామని చెప్పి అక్కడనే పెట్టి వర్కర్ని అక్కడనే పెట్టి మేపడం జరుగుతుంది. అవన్నీ కూడా వచ్చిన తర్వాత మాకు ఒక ఈ 5-6 నెలల్లో మినిమం ఎంత లేదు అన్నా కానీ డైలీ 50 to 100 litre daily కూడా ఉత్పత్తి మాకు 1 year below 50 to 100 litre 100% వస్తాయని ఆశిస్తున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పెట్టాలని ఉంటుంది. కాకపోతే దీనిపైన మనము మార్కెటింగ్, ముఖ్యంగా మార్కెటింగ్ చూసుకోవాలి. మార్కెటింగ్ అనే వరకు ఏం చేస్తున్నారంటే ఫార్మా కంపెనీలకు ఫోన్ చేయడము, కాస్మెటిక్స్ ఫోన్ చేయడం, చాలామంది మా దగ్గర డాంకీ ఫాల్ ఉన్నాయి తీసుకుంటావా అది అని. కానీ అందరూ ఫోన్లు చేసేవారు వాళ్ళు కూడా ఇది అన్ని కంపెనీలు తీసుకోరు, అన్ని కంపెనీల్లో విరిగా వాడరు. దీనికి సంబంధించిన క్రీములు కానీ దీనికి సంబంధించిన సోప్స్ తయారు చేసేవాళ్ళు, ఈ ఆయుర్వేదిక్ తయారు చేసేవాళ్ళు కొంతమంది మాత్రమే దీనికి వాడతారు. ఒక 50 కంపెనీలు టచ్ చేస్తే కానీ మాకు ఒక కంపెనీ అప్రోచ్ అయింది. ఆ విధంగా అన్ని కంపెనీలు విరిగా వాడరు, కొంతమంది మాత్రమే వాడతారు. దీనికి పౌడర్ ఫామ్ చేసి విదేశాలకు ఎక్కువగా ఉంది డిమాండ్, మన ఇండియా కంటే మార్కెటింగ్ అవుట్ ఆఫ్కి ఎక్కువ ఉంది. దాంట్లో మనం ఎక్కువగా మనకు వచ్చిందంటే మనలాంటి వాళ్ళకి ఇంకా కొంతమంది కూడా మనం కూడా చెప్పి వాళ్ళకు కూడా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే తొందరపడకుండా కొంతమంది ఆలోచించి తీసుకుంటే బాగుంటుంది. అప్పుడే, ఎందుకంటే మనం పెట్టింది ఇప్పుడే, మమ్మల్ని ఇప్పుడు వచ్చి అందరూ సలహాలు అడగడం జరుగుతుంది. మేము అందుకే చెప్తున్నాం కొద్దిగా ఆగండి, మనకు కూడా ఇంకా మార్కెటింగ్ ఇప్పుడే వస్తున్నాము, ఇంకా తెలియాల్సింది చాలా ఉంది.
ఈ యువ రైతు చేస్తున్న గాడిదల పెంపకం గురించి తెలుసుకొని చుట్టుప్రక్కల ఉన్న రైతులే కాకుండా ఇతర రాష్ట్రాల వారు సైతం పెద్ద సంఖ్యలో ఈ ఫామ్ను సందర్శిస్తున్నారు. పెంపకం గురించిన వివరాలను రైతులను అడిగి తెలుసుకుంటున్నారు. గాడిదల పాలకు మార్కెట్లో డిమాండ్ ఉందని, ఈ పరిశ్రమతో స్వయం ఉపాధి పొందాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చామని సందర్శకులు చెబుతున్నారు.
నేను agriculture ఇంజనీరింగ్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. నాకు ఫార్మింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంది. అందుకని యూట్యూబ్లో వీడియోస్ అవి చూసి దీని గురించి ఇక్కడ మహబూబ్ నగర్లో స్టార్ట్ చేశారని తెలిసిందని మేము దీని గురించి రీసెర్చ్ చేద్దామని వచ్చాము, నేను మా ఫ్రెండ్. సో దీన్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అసలు దీనివల్ల యూజెస్ ఏంటి, ఆ మిల్క్ వల్ల ఏమేమి యూజెస్, దానివల్ల అసలు ఎందుకు అంత కాస్ట్ పడుతుంది, అవన్నీ డీటెయిల్స్ అసలు ఎంక్వైరీ చేద్దాము, దాని గురించి రీసెర్చ్ చేసి తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాము. అందరూ డాంకీస్ అంటే చాలా చీప్గా చూస్తారు. ఇంకా అసలు ఇంత సంపాదిస్తున్నారు డాంకీస్ నుంచి అంటే చాలా ఆశ్చర్యం వేసి అసలు ఏంటి దానివల్ల ఏమి ఉపయోగాలు అసలు ఏంటి అనేది దీని గురించి తెలుసుకోవాలని చూస్తున్నాము. ఈ ఫార్మింగ్ రీసెర్చ్ చేశాక మాకు దీనిపైన చాలా బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. సో మేము ఒక దీని గురించి ఇంకా బాగా స్టడీ చేసి మేము స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము ఈ ఫార్మింగ్.
1 క్రోర్ ఇన్వెస్ట్ చేసి పెట్టారని చూసి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత రియల్లీ ఇది చాలా బాగుంది. మొత్తం డాంకీస్ కానీ, మెయింటెనెన్స్ కానీ, దాని ఒక షెడ్స్ కానీ, దాని ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరు, వీళ్ళ మెయింటెనెన్స్ ఎవ్రీథింగ్ బాగుంది. దీనిపైన చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇక్కడ వీళ్ళు ఇంత 1 క్రోర్ ఇన్వెస్ట్ చేసి పెట్టి వీళ్ళు దీని నుంచి ఇన్కమ్ అవుట్పుట్ కూడా ఎక్కువ ఉందని చూశాను. The business అనేది చాలా హైగా ఉంది. 1 లీటర్ పాలు 1500 to 7000 rate ఉందంట, అకార్డింగ్ టు the దాని లోపల ఉన్న మాయిశ్చర్ కంటెంట్ని బట్టి. ఇక్కడ వీళ్ళకి ఎంత మాయిశ్చర్ కంటెంట్లో మిల్క్ వస్తుంది, ఎంత క్వాంటిటీ, ఎంత క్వాలిటీ ఉంది, ఇవన్నీ కనుక్కుందామని వచ్చాను. అండ్ ఎక్సెట్రా దీంట్లో breeds, A type of breeds ఉంటాయి అంటే ఇండియన్ బ్రీడ్సా లేకుంటే ఫారెన్ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారా, ఇవన్నీ అజంప్షన్స్. వీళ్ళు ఎలా ఈ ఐడియా వచ్చింది వీళ్ళకి, దీన్నే ఎందుకు పెట్టాలనుకున్నారు, కంపేర్ టు కవ్వు ఉంది, గోట్ ఫార్మింగ్ ఉంది, పౌల్ట్రీ ఉంది, ఎక్సెట్రా ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇది ఎందుకు పెట్టాలనుకున్నారో ఈ ఐడియాని మేము కూడా గ్రాప్ చేసి దాన్ని మేము కూడా ఇది మాకు నచ్చితే వీళ్ళ సపోర్ట్ ద్వారా మేము ఇంకొక ఫామ్ని తయారు చేసి మన ఇండియాలో ఇది హెల్త్ ఇష్యూస్కి ఈ మిల్క్ చాలా ఉపయోగం అని విన్నాను. Asthma patients, something etcetera, breathing problems ఉండే వాళ్ళకి మన ఎక్స్పోర్ట్ చేసే కొద్దీ ఇంకా ఎక్కువ అవుతుంది, ఇండియాలోనే ఇలాంటి డెవలప్ చేద్దామని అనుకొని ఒక ఇంట్రెస్ట్ తెలుసుకోవాలని వచ్చాము.
ఈ శివశక్తి డాంకీ ఫామ్ ఉమ్మడి పాలమూరు జిల్లాలో మారుమోగుతోంది. ఇక్కడ కొత్తగా గాడిదల పెంపకాలతో చాలామంది లాభాలు ఉన్న నేపథ్యంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈ ఫామ్ను వీక్షిస్తున్నారు. అదే గాడిద పాలు చాలా విలువైన కావడంతో ఔషధ గుణాలు కలిగిన నేపథ్యంలో కూడా ఈ వ్యాపారం లాభసాటిగా మారిందని పేర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది వీడియో శ్రీనివాస్తో నందచారి, HMTV, Mahabubnagar.
ప్రస్తుతం అఖిల్ చేస్తున్న ఈ గాడిదల ఫామ్ ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. రోజు రోజుకు సందర్శకుల తాకిడి పెరుగుతుంది. మరి తెలంగాణలో మొదటి గాడిదల ఫామ్ను ఏర్పాటు చేసిన అఖిల్ రానున్న రోజుల్లో ఎలాంటి ప్రగతి సాధిస్తాడో వేచి చూడాల్సిందే. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.